జై ఈటల! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. దామా Field assistant, field assistant government has removed.
అయ్యో, ఇక మన గొడవ
Field assistant
తీసేసిన వాళ్ళల్లా తీసేసిన వాళ్ళల్లా
నడుస్తుంది అదే కదా, మీరే ఫీల్డ్.
బయటికి రా, నేను బయటికి రా.
ముఖ్యమంత్రి మూడు ఎకరాల భూమి ఇస్తారండి మాకు. అవునా కవునా కదా?
ఇటు ఇటు చూడు, ఇటు
ఇదేనా టిఆర్ఎస్ పార్టీ నుంచి ఉందా ఇబ్బంది?
లేదు, is working, is working in T R S.
లేదా? వర్కింగా? సరే, నువ్వు చూడు, నిజంగా అభివృద్ధి కావాలి అంటే ఈటలను గెలిపిస్తే ముఖ్యమంత్రి సుధరాయించుతాడా? ఏమన్నా తీసేసిండు.
టీఆర్ఎస్ లేకపోతే వీళ్ళని కూడా తీసేస్తాడు, వార్డు మెంబర్ కూడా తీసేస్తారు.
అవునా కదా? అదే ఈ ఓటు పక్కకి పెట్టినామా, మీరందరూ కూడా మన ఈటల గారికి ఓటు.
అన్న
మంచిదమ్మా, పువ్వు గుర్తమ్మా. ఓకే,
మోహన్
ఇక్కడ హుజూరాబాద్లో దళిత బంధు స్కీమ్ వచ్చిందంటే కేవలం ఈటల రాజేందర్ గారి రాజీనామాతో దళిత బంధు స్కీమ్ రావడం జరిగింది. నిజంగానే ముఖ్యమంత్రికి దళితుల మీద ప్రేమ ఉంటే అరవై రోజుల ముందు ఎప్పుడైతే స్కీమ్ అనౌన్స్ చేసినాడో, వ్యాసాల మరిలో ఏదైతే ఇరవై నాలుగు గంటల్లో పది లక్షలు ఇచ్చినాడో, ఇక్కడ హుజూరాబాద్ ప్రజలకు ఎందుకు ఇవ్వలేదు? కేవలం వీళ్ళకు మబ్బి పెట్టి ఓట్లు వేసుకొని మళ్ళీ మర్చిపోవాలని చెప్పి ఆ ఆలోచనతో చేస్తున్నాడు. బీజేపీ పార్టీ వ్యతిరేకించిందని నిన్న కొందరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు వారు ధర్నా చేస్తూ ఏదో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. కానీ ఎక్కడ కూడా బీజేపీ పార్టీ ఈ దళిత బంధు స్కీము ఆపాలని చెప్పి రాయలేదు. కానీ ఒక్క విషయం అయితే రాసిండ్రు, మీరు ఇస్తే పైసలు తొందరగా ఇవ్వండి, మీరు ఎందుకు చింతల మడుగులో వ్యాసాల మరిలో ఇచ్చినట్టు ఇక్కడ ఎందుకు ఇస్తలేరు తొందరగా అని చెప్పి బీజేపీ అడగడం జరిగింది. ఇది కేవలము ఓట్ల కోసం ఈ స్కీమ్ ప్రారంభమిచ్చారు. మా డిమాండ్ అయితే ఇదే ఉంది, మూడు ఎకరాల భూమి ఏదైతే దళితులకు ఇస్తున్నారో అది మొదలు ఇవ్వాలని చెప్పి మా మేము డిమాండ్ చేస్తున్నాం. ఓకే, మొన్న తిరుపతి తిరుమల దేవస్థానంలో కూడా నలుగురు కుటుంబ సభ్యులను టీటీడీ మెంబర్స్ చేసినాడు. ఎవరిని కూడా ఇతర ఉద్యమకారులను ఆలోచించి వాళ్ళను కూడా అక్కడ ఇవ్వడం లేదు. కేవలము కేంద్రం పైన ఈ పెట్రోల్ ధర గ్యాస్ ధర పెంచిందని చెప్పి కేంద్రం పైన నిందనాలు వేస్తున్నాడు. కానీ దాంట్లో ఎక్కువ ట్యాక్స్, పెట్రోల్ మీద వంద రూపాయలలో నలభై రెండు రూపాయల ట్యాక్స్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కేంద్రంకి వచ్చేది కేవలం ఇరవై ఐదు రూపాయలు. గ్యాస్ పైన కూడా ఇదే, గ్యాస్ పైన కేంద్రం ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. అసలు ఎవరైతే గ్యాస్ తీసుకున్నారో వాళ్లకు ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. వాళ్ళు కేంద్రం ఇరవై రూపాయలు ట్యాక్స్ ఉన్నప్పటికీ కూడా twenty two rupees tax subsidy ఇచ్చి కేంద్రంకి ఏది రాకున్నా కానీ ప్రజలకు గ్యాస్ ఇవ్వాలని చెప్పి ఆ తపనతో కేంద్రం ఇస్తుంది. మేము ఇదే చెప్తున్నాము ప్రజలకు, నిజంగా ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలనుకుంటే, ఈ రాష్ట్రంలో కీలకమైన నిర్ణయాలు కావాలనుకుంటే ఈసారి ఈటల రాజేందర్ గారు గెలిచినప్పుడు ఈ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ నుంచి లేచి ప్రజల గురించి ఆలోచిస్తాడు. ఇప్పటి వరకు కేవలం కుటుంబ సభ్యుల కోసం ఆలోచించే ముఖ్యమంత్రిని వారికి ఒక గుణపాఠం చెప్పే అవసరం ఉంది ఈ ఎలక్షన్ ద్వారా. అందుగురించి మొత్తం తెలంగాణలో ఎక్కడ పోయినా కానీ నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మీరు మొదటి నుంచి ఈటల రాజేందర్ గారితో ఉన్నారు, అక్కడ పనిచేస్తున్నారు, ఈటల రాజేందర్ గారు గెలవాలని, మీరు ఎక్కడ తిరగకండి మా కాన్స్టిట్యున్సీలో, మీరు పోయి అక్కడ ఉండి ఈటల గారిని గెలిపించుకోవాలని చెప్పి మా కాన్స్టిట్యున్సీలో అందరు నాకు ఆదేశాలు ఇస్తున్నారు. నేను మొన్న మహబూబ్ నగర్ పోయినప్పుడు కూడా అక్కడ ప్రజలు అదే అడుగుతున్నారు, సరే ఏమన్నా కానీ ఈటల గారిని గెలిపించుకోవాలని చెప్పి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలలో ఈ అహంకార ముఖ్యమంత్రి, ఈ నియంతృత్వ ముఖ్యమంత్రికి ఒక సరైన రిజల్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రజల మనసులో ఉంది. వారు డెఫినెట్లీ వారు ఈటల రాజేందర్ గారికి లక్ష మెజారిటీతో గెలిపిస్తారు హుజూరాబాద్ ప్రజలు. Thank you. ఇంకొక పది పదకొండు రోజులు ఉన్నాయి, క్యాంపెయినింగ్ పూర్తిగా అయిపోతాయి, ఓట్లు పడతాయి. మీరందరూ కూడా చూడాలి ఎంత పెద్ద మెజారిటీతో ఈటల రాజేందర్ గారు గెలుస్తారు. ఇక్కడ హుజూరాబాద్లో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ఈటల రాజేందర్ గారిని అణచివేయాలని చెప్పి ఏదైతే ప్రయత్నం ముఖ్యమంత్రి చేసినాడో ప్రజలందరూ అనుకుంటున్నారు మంచి వ్యక్తి రాజేందర్ గారు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు ముఖ్యమంత్రి అని. ఇందులో ప్రజల ప్రజల మనసులో కూడా ఉంది, అరే తెలంగాణ ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి ఎవరిని బంగారు తెలంగాణ చేస్తున్నాడు, కల్వకుంట్ల కుటుంబానికి బంగారు కుటుంబం అయిపోయింది. ప్రజలలో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా కానీ, మూడు ఎకరాల భూమి అయినా కానీ, ఇన్ని వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టులో అరవై ఐదు వేల కోట్ల కుంభకోణం ఉంది. ఆ కుంభకోణం కాకుంటే అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. వ్యాసాల మరిల చింతమడుగుల పది లక్షల రూపాయలు ఓవర్ నైట్ ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ దళిత బంధు అని చెప్పి ఓట్ల కోసం ప్రాజెక్ట్ అనౌన్స్ స్కీమ్ అనౌన్స్ చేసి పైసలు ఇచ్చేటప్పుడేమో దాన్ని ఫ్రీజ్ చేసి పెట్టిండు. వాసాల మరిలా పది లక్షలు ఏదైతే ఇచ్చినామో, చింతమడుగులో అందరికీ పది లక్షలు ఇచ్చినాము, ఎందుకు హుజూరాబాద్లో ఇంకా ఇతర తెలంగాణలో పది లక్షలు ఇవ్వట్లేదు? దీంట్లో కేవలము ఈ ముఖ్యమంత్రి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఫామ్ హౌస్ నుంచి లేస్తాడు, లేచి మాయా మాటలు చెప్పి ఓట్లు వేసుకొని మళ్ళా అదే కల్వకుంట్ల కుటుంబాన్ని ఆస్తులు ఎట్లా పెంచాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తుంటాడు. మీరందరూ చూసినారు, మొన్న సూర్యాపేటలో కూడా నిన్న ఏమన్నాడు, బీద ప్రజలు అన్ని కులాలలో ఉంటుంది, మేము పది లక్షలు ఇస్తామని చెప్పి ఆయన కేవలము ఓట్ల హుజూరాబాద్లో బీసీ తరఫు నుంచి కూడా ఓట్లు తీసుకోవాలని చెప్పి అనౌన్స్ చేసినాడు. కానీ ఇచ్చే ఉద్దేశం ఏం లేదు. దళితులకే ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అకౌంట్లు ఓపెన్ చేసి పైసలు పెట్టి కానీ అమౌంట్ అంతా కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈరోజు చాలా చోట్ల వెళ్ళినప్పుడు వాళ్ళు ఇదే అడుగుతున్నారు, సార్ మా ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నేను డబుల్ గ్రాడ్యుయేట్ని, నాకు ఉద్యోగం లేదు అని చెప్పి వాళ్ళందరూ బాధపడుతున్నారు. మరి ఇంకో విషయం అంటున్నారు, సార్ కల్వకుంట్ల కుటుంబంలో ఆరు ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ హుజూరాబాద్లో దళిత బంధు స్కీమ్ వచ్చిందంటే కేవలం ఈటల రాజేందర్ గారి రాజీనామాతో దళిత బంధు స్కీమ్ రావడం జరిగింది. నిజంగానే ముఖ్యమంత్రికి దళితుల మీద ప్రేమ ఉంటే అరవై రోజుల ముందు ఎప్పుడైతే స్కీమ్ అనౌన్స్ చేసినాడో, వ్యాసాల మరిలో ఏదైతే ఇరవై నాలుగు గంటల్లో పది లక్షలు ఇచ్చినాడో, ఇక్కడ హుజూరాబాద్ ప్రజలకు ఎందుకు ఇవ్వలేదు? కేవలం వీళ్ళకు మబ్బి పెట్టి ఓట్లు వేసుకొని మళ్ళీ మర్చిపోవాలని చెప్పి ఆ ఆలోచనతో చేస్తున్నాడు. బీజేపీ పార్టీ వ్యతిరేకించిందని నిన్న కొందరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు వారు ధర్నా చేస్తూ ఏదో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. కానీ ఎక్కడ కూడా బీజేపీ పార్టీ ఈ దళిత బంధు స్కీము ఆపాలని చెప్పి రాయలేదు. కానీ ఒక్క విషయం అయితే రాసిండ్రు, మీరు ఇస్తే పైసలు తొందరగా ఇవ్వండి, మీరు ఎందుకు చింతలమడుగులో వ్యాసాల మరిలో ఇచ్చినట్టు ఇక్కడ ఎందుకు ఇస్తలేరు తొందరగా అని చెప్పి బీజేపీ అడగడం జరిగింది. ఇది కేవలము ఓట్ల కోసం ఈ స్కీమ్ ప్రారంభమిచ్చారు. మా డిమాండ్ అయితే ఇదే ఉంది, మూడు ఎకరాల భూమి ఏదైతే దళితులకు ఇస్తున్నారో అది మొదలు ఇవ్వాలని చెప్పి మా మేము డిమాండ్ చేస్తున్నాం. ఓకే.